ఈ మధ్య కాలంలో బుల్లితెర రంగంలో జరిగిన ఎన్నో షాకింగ్ సంఘటనలో అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన సంఘటనే సీరియల్ యాక్ట్రెస్గా త్రినయని సీరియల్తో తిలోత్తమగా లేడీ విలన్ గెటప్లో అందరినీ అలరించిన కన్నడ సీరియల్ యాక్ట్రెస్ అయిన పవిత్ర జయరామ్ ఆమె ప్రయాణిస్తున్న కారు ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురయ్యి అక్కడికక్కడే కాలం చెందడం. ఈ వార్త ఎంత సెన్సేషన్ని క్రియేట్ చేసిందంటే ప్రతి ఒక్కరూ పవిత్ర జయరామ్ గురించి తెలుసుకుని పూర్తి దిగ్భ్రాంతికి గురైన వాళ్ళే. అవ్వడానికి కన్నడ ఇండస్ట్రీకి చెందిన సీరియల్ నటి అయినప్పటికీ మన తెలుగులోకి త్రినయని సీరియల్తో అడుగుపెట్టి ముఖ్యంగా తిలోత్తమాగా లేడీ విలన్ గెటప్లో స్పష్టంగా తెలుగు మాట్లాడుతూ తెలుగు బుల్లితెర ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంది. అలాంటి పవిత్ర జయరామ్ ఇక లేదు అన్న వార్త ప్రతి ఒక్కరిని పూర్తి కంటతడి పెట్టేలా చేసింది. ముఖ్యంగా ఇక ఆమె కొడుకుకి, కూతురికి, ఆమె తల్లికి అయితే అది ఒక తీరని శోకం. నిజానికి పవిత్ర జయరామ్ గారు కన్ను మూయకముందే ఆమె ఇంట్లో ఇంకొక విషాదం చోటు చేసుకుందట. అదే తన కన్న తండ్రిని కోల్పోవడం. ఇక భర్తని కోల్పోయి ఆ తల్లి కొండంత దుఃఖం ఉంటే ఆ బాధ నుండి పూర్తిగా తేరుకోకముందే తన కూతురుని కూడా కోల్పోవడం నిజంగా పవిత్ర జయరాం తల్లి పరిస్థితి అయితే వర్ణనాతీతం అని అంటున్నారు. మరీ ముఖ్యంగా కూతురు పోయి దాదాపు పదిహేడు రోజులు కావస్తున్నప్పటికీ ఇంకా పవిత్ర జయరాం గారి తల్లి తన కూతురిని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అవుతుందట. ఇలాంటి నేపథ్యంలోనే ఆవిడ చేసిన పనేంటో తెలుసా అంటూ ఇప్పుడు లేటెస్ట్గా కొన్ని కన్నడ మీడియా ఛానల్స్తోనూ పలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన వార్త అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఇక పవిత్ర జయరాంని గుర్తు చేసుకుంటూ ఆవిడ కన్న తల్లి కన్నీరు మున్నీరు అవుతోందట. పైగా చెప్పుకొస్తూ తన కూతురు ఎంతో ధైర్యంగా ఉండేదని, ఎప్పుడూ హ్యాపీగా ఉండేదని, ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా కూడా ఎప్పుడూ తనని మాత్రం విడిచిపెట్టి ఉండలేదని, ఎలాంటి పరిస్థితుల్లో పడిపోయాము అంటే రోజుకి రెండు పూటల అన్నం దొరికితే చాలు అనుకున్న కష్టాల్లో పడింది తన కూతురు. అయినా కూడా తన ఇద్దరు పిల్లల్ని, తల్లిదండ్రులమైన మమ్ముల్ని దగ్గర పెట్టుకొని ఎన్నో కష్టాలు పడుతూ బుల్లితెర ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుందని, పైగా తన కూతురికి తన తల్లి తానంటే పంచప్రాణమని ఎప్పుడూ అమ్మా అమ్మా అని కలవరిస్తూనే ఉంటుంది. ఓ పక్క వరుస సీరియల్స్తో బిజీగా ఉన్నప్పటికీ తన పిల్లల బాగోగులను మాత్రమే కాదు మా గురించి కూడా ఆలోచించేది. అంతేకాదు తనకి తన తండ్రి అంటే ఎంతో ఇష్టం. అలాంటి తండ్రిని కోల్పోవడంతో పవిత్ర బాధ వర్ణనాతీతం. అలాంటి నా కూతురు కొండంత ధైర్యంగా ఉండేది, ఎప్పుడూ నాకు ధైర్యాన్ని చెప్తూ ఉండేది, ఎప్పుడూ నన్ను బాధపడనిచ్చేది కాదు.
అంటూ తన కూతురుని గుర్తు చేసుకుంటూ తన కూతురి చిన్ననాటి జ్ఞాపకాలు, పవిత్ర జయరాంతో కలిసి ఉన్న ఫోటోలని మరియు చిన్నప్పుడు తన కూతురికి ఇచ్చిన గిఫ్ట్లని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అవుతోందట. అంతేకాదు, ఇంకా ఆవిడ మాట్లాడుకొస్తూ, ఇన్నేళ్లలో ఏ రోజు కూడా నా కూతురికి ఎప్పుడూ ఓ చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చి ఎరగను. అదే నాకు ఎన్నో సందర్భాల్లో ఎన్నో కొనిపెడుతూ ఉండేది. అలాంటిది నేను లేక లేక మొట్టమొదటిసారిగా నా కూతురికి ఓ ఉంగరాన్ని గిఫ్ట్గా ఇచ్చాను. అది జీవితాంతం తనకి గుర్తుగా ఉండాలని. చివరికి ఉంగరం మిగిలింది, కానీ ఉంగరం తీసుకున్న నా కూతురు మాత్రం నాకు లేకుండా పోయింది. ఆ ఉంగరంలోనే నా కూతురి జ్ఞాపకాలు దాగి ఉన్నాయి అంటూ తన కూతురికిచ్చిన ఉంగరాన్ని చూసుకుంటూ కూతురుతో గడిపిన క్షణాలని, ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ పవిత్ర జయరామ్ గారి తల్లి కన్నీరు మున్నీరు అవుతోందట. ఏది ఏమైనప్పటికీ సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి ఓ నటిగానే ఇంతగా దగ్గరైపోతే మరి ఇక ఆ తల్లి పరిస్థితి ఎలా ఉంటుందో అంటే ఊహించుకోవడం కష్టమనే చెప్పాలి. మరి ఇంతటి విషాదం నుండి పవిత్ర జయరామ్ గారి తల్లి మరియు ఆవిడ కొడుకు, కూతురు, ఇతర కుటుంబ సభ్యులు త్వరగా తేరుకోవాలని మనందరూ కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.